నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ వసంతశిశిరం. కథలోకి వెళ్లబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఫామ్ హౌస్కి చేరుకున్న పోలీసులు బాక్స్లో ఉన్న డ్రగ్స్తో పాటు ఉమను అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే ఉషా గ్యాంగ్ అది చూసి సంబరాలు చేసుకుంటూ ఉంటారు. తమ ఉమ ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆ ఆఫీసర్ వినకపోవడంతో మౌనంగా వారితో కలిసి ఇంటి బయటకు వస్తుంది. ఆమె కళ్ల వెంట నీరు జలజల జారుతుంటే ఆమెను చూసి ఒక వంకర నవ్వు విసిరాడు ఆ ఆఫీసర్. అక్కడ ఉన్న మిగతా స్టాఫ్లో ఒకరు, సార్ నాకెందుకో మనం చేసేది తప్పనిపిస్తుంది. వీళ్ల ద్వారానే అసలు మనకు ఈ ప్రాంతంలో డ్రగ్స్ వాడుతున్నారని తెలిసింది. అలాంటిది వీళ్ళెలా తప్పు చేస్తారు? మనం అసలు స్పాట్లో ఎలాంటి ఇన్వెస్టిగేషన్ కూడా చేయకుండా వెళ్లడం సరైనది కాదేమో అని అన్నాడు. నువ్వు నాకు చెప్తున్నావా? ఆఫీసర్ నందన్ తర్వాత మన స్టేషన్లో నేనే హయ్యర్ ఆఫీసర్ని. ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో నాకు తెలియదు అంటున్నావా? మూసుకొని చెప్పింది చెయ్యి అని ఆ ఆఫీసర్ అనడంతో మౌనంగా అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ ఆఫీసర్ ఉమ వంక చూసి, ఇంకా ఏం చూస్తున్నావు? నువ్వు చేసింది పనికిమాలిన పని. నిన్ను కాపాడ్డానికి ఎవరూ రారు, కానీ ఇక నువ్వు జీపెక్కు అని చీదరింపుగా అనడంతో ఉమకు దుఃఖం పొంగుకొచ్చింది. అందరూ కలిసి ఆమెతో పాటు జీప్ దగ్గరికి నడిచారు. ఒక దోషిలా జీప్ ఎక్కడానికి తన ఆత్మాభిమానం అడ్డు వచ్చింది ఉమకు. అందుకే జీపును చూస్తూ అలానే బాధపడుతూ నిలబడగా ఎక్కు అంటూ గద్దించాడు ఆఫీసర్. అయినా ఉమ కదలకపోవడంతో అతడే ఆమె భుజం పట్టుకొని ఆమెను జీప్ లోపలికి బలవంతంగా తొయ్యడానికి ప్రయత్నించాడు. లోపలికి అడుగు పెడుతున్న సమయంలో ఒక బైక్ వారి వద్దకు వచ్చి ఆగింది. బైక్ పై వెనుక కూర్చున్న వ్యక్తి స్టాప్ it officer అని గట్టిగా అర అగంభీరంగా అరవడంతో అందరూ అతని వైపు చూశారు. అతనిని గుర్తుపట్టని వారు ఎవరా అన్నట్లు చూస్తుంటే పట్టిన వారు మాత్రం వెంటనే చేస్తున్న పనిని ఆపి సల్యూట్ చేశారు. ఉమను జీప్లో కూర్చోపెట్టాలని చూసిన ఆఫీసర్ కూడా అతన్ని గుర్తుపట్టి ఫార్మాలిటీగా సల్యూట్ చేశాడు. స్టాఫ్లో ఒకరు అరవింద్ సార్ అది అని జరుగుతున్న దాన్ని వివరించబోతుంటే చెయ్యి అడ్డుపెట్టి ఆపేసి నేరుగా ఆఫీసర్ ముందుకు వెళ్లి నిలబడ్డాడు అరవింద్. మీరసలు ఏం చేస్తున్నారు మిస్టర్ గోవర్ధన్? మీరు మీ ట్రైనింగ్లో నేర్చుకుంది ఇంతేనా? ఒక కేసుని ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలో కూడా మీకు తెలియదా అని అడిగాడు అరవింద్. అతడి మాటలకు కోపం వచ్చినా కాస్త తగ్గి, కేసు గురించి తెలుసుకోకుండా మాట్లాడకండి సార్. అయినా ఏరియా కానీ ఈ కేసు కానీ మీ అండర్లో లేదు. మీరు ఎందుకు అనవసరంగా ఇందులో కల్పించుకుంటున్నారు? మా పని మమ్మల్ని చేసుకోనివ్వండి. అది ఎలా చేయాలో మాకు బాగా తెలుసు అని చెప్పాడు గోవర్ధన్.
Is it అని సన్నని నవ్వుముఖంతో కనుబొమ్మలు ఎగరేసిన అరవింద్, అలా అయితే నాకు అవసరం కాబట్టే ఈ కేసులో కల్పించుకుంటున్నాను. బైదవే మీ పని కాదు మన పని అంటూ మిగతా స్టాఫ్కి వారు చేయాల్సిన పనులను ఆర్డర్ వేశాడు. ఉమ కూడా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక అప్పటిదాకా వారిని చూస్తుంటే అరవింద్ మిగతా స్టాఫ్కి ఇచ్చిన ఆర్డర్స్ విని కాస్త ఊరట చెందింది. అది ఏమాత్రం నచ్చని గోవర్ధన్ ఈ విషయంలో అరవింద్ ఇన్వాల్వ్మెంట్ని సహించలేకపోయాడు. కాస్త ధైర్యం చేసి అసహనంగా, చూడండి సార్, ఇది మా స్టేషన్ పరిధిలోకి వచ్చే కేస్. ఇందులో మీకు మీరు అనవసరంగా జోక్యం చేసుకోవడం ఏం బాగోలేదు. అసలు మా స్టేషన్ స్టాఫ్ పై అజమాయిషీ చేయడానికి మీకేం హక్కుంది అని ప్రశ్నించాడు. అందరికీ ఆర్డర్స్ ఇచ్చిన అరవింద్ ప్రశ్నించిన గోవర్ధన్ దగ్గరకు వచ్చి, మీ పై ఆఫీసర్ నందన్ నేను చాలా మంచి స్నేహితులం, కలిసి చాలా కేసులు డీల్ చేశాం. అతని రిక్వెస్ట్ మీదే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పాడు. గోవర్ధన్ చిరాకుగా ముఖం పెట్టి, ఇది డిపార్ట్మెంట్ డ్యూటీ సార్, స్నేహాలు రిక్వెస్టు అంటూ ఆర్డర్లు పర్మిషన్లు లేకుండా మీ ఇష్టం వచ్చినట్లు చేయడం ఇక్కడ సాగదు అని కాస్త స్ట్రిక్ట్గా చెప్పాడు. దాని అంతరార్థం నాపై నా పై ఆఫీసర్ అయినా కూడా సరే డిపార్ట్మెంట్ ఆర్డర్ లేకుండా నా స్టేషన్లోని కేసులో నువ్వు ఇన్వాల్వ్ కాకూడదు అనేది అరవింద్తో పాటు అక్కడి అందరికీ అర్థమైంది. అప్పటికే అరవింద్ అక్కడికి వచ్చి పది నిమిషాలు గడవగా గోవర్ధన్ ప్రశ్నకు స్టాఫ్ అంతా అయోమయంగా అరవింద్ని గోవర్ధన్ని మార్చి మార్చి చూస్తున్నారు. వారిరువురిలో ఎవరి ఆజ్ఞలు పాటించాలో వారికి అర్థం కాలేదు. గోవర్ధన్ ప్రశ్నకు గట్టిగా నవ్వేసిన అరవింద్ అతని వైపుగా నడుస్తూ, it's true mister Govardhan, ఎవడికి నచ్చినట్లు వాడు చేయడానికి డిపార్ట్మెంట్ ఎవడబ్బ సొత్తు కాదు అని కాస్త వత్తి పలికాడు. ఆ మాటకు గోవర్ధన్లో కాస్త టెన్షన్ మొదలవ్వగా నుదుటిపై చిరుచెమటలు పట్టాయి. అరవింద్ మాట్లాడుతూ, మీరన్నట్లు ఆర్డర్స్ లేకుండా నేనిక్కడ ఏం చెయ్యలేను, కానీ I have the order. బహుశా ఈ విషయం గత ప ఇరవై ఐదు నిమిషాలుగా మోగుతున్న మీ ఫోన్ని మీరు లిఫ్ట్ చేసుంటే తెలిసేదేమో అంటూ గోవర్ధన్ జేబులోంచి ఫోన్ తీసి స్క్రీన్పై వస్తున్న నందన్ కాల్ను అటెండ్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. హలో మిస్టర్ గోవర్ధన్, ఎంతసేపటి నుంచి ఫోన్ చేస్తున్నాను మీకు? పై ఆఫీసర్ పదే పదే ఫోన్ చేస్తుంటే ఇంపార్టెంట్ మ్యాటర్ అయ్యుండొచ్చేమో అన్న జ్ఞానం కూడా లేదా మీకు అని చివాట్లు పెట్టాడు Nandan. Govardhan, sorry sir, case విషయంగా బయటికి వచ్చి చూసుకోలేదు అని అంటుంటే, ఏ కేస్ మిస్టర్ గోవర్ధన్ అని అడిగాడు నందన్. సార్, అది ఆ డ్రగ్స్ కేసులో ఒక అమ్మాయిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం అని కాస్త గర్వంగా చెప్పాడు గోవర్ధన్. ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయిందా అనుమానంగా ప్రశ్నించిన నందన్కు చుట్టూ తన స్టాఫ్తో పాటు అరవింద్ కూడా తనది తననే చూస్తూ ఉండటంతో నిజం చెప్పక తప్పక, నో సార్, ఆ అమ్మాయి గదిలో ఒక గిఫ్ట్ పార్సెల్లో దొరికాయి అన్నాడు చిన్నగా. ఆ మాటతో నందన్ మండిపడుతూ, ఒక అమ్మాయి గదిలో డ్రగ్స్ దొరికినంత మాత్రాన రెడ్ హ్యాండెడ్గా దొరికిందని ఎలా మాట్లాడతారు గోవర్ధన్? అసలు ఇన్వెస్టిగేట్ చేశారా? ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ వాళ్లకు కాల్ చేశారా అని ప్రశ్నించగా గోవర్ధన్ నుండి మాటలు లేవు. నీలాంటి వాడి చేతిలో స్టేషన్ పెట్టలేకే నా ప్లేస్లో టెంపరీగా అరవింద్ని అపాయింట్ చేశారు. మీరు ఇప్పటి వరకు చేసిన ఘనకార్యాలు చాలు. ఇకపై అరవింద్ అండర్లో పనిచేయండి. మీకు ఆర్డర్ ప్రూఫ్ కావాలంటే ముందు స్టేషన్కి వెళ్ళి తెచ్చుకోండి. ఈ కేసులో ఫర్దర్గా మీరేం చేసినా నేను ఒప్పుకోను. You have to face serious consequences అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు నందన్. స్పీకర్లో ఉండటం వల్ల నందన్ గోవర్ధన్కు పెట్టిన చీవాట్లు స్టాఫ్ అంతా వినేశారు, ఉమతో సహా. సిగ్గుతో చచ్చిపోవాలనిపించింది గోవర్ధన్కి. చివరగా అరవింద్, ఇక్కడి నుండి ఇక నేను చూసుకుంటాను సోదరా, నువ్వు ఇక చింతించకు అని అనగా thanks చెప్పి ఫోన్ పెట్టేశాడు నందన్. ఆ సంభాషణ ద్వారా ఇకపై తమ ఆఫీసర్ అరవింద్ అని రూఢీ చేసుకున్న స్టాఫ్ అరవింద్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ ఇన్వెస్టిగేషన్ని మొదలుపెట్టారు. దాంతో గోవర్ధన్ ముఖం ఇంతలావున పెట్టుకుని నిలబడగా అతనిపై నమ్మకం లేక లేడీ కానిస్టేబుల్ దగ్గరకు వెళ్లిన అరవింద్ అసలేం జరిగింది అని అడిగాడు. దాంతో ఆమె చెప్పడం ప్రారంభించింది. యూనివర్సిటీ దగ్గర ఉన్న ఈ ఫామ్ హౌస్లో డ్రగ్స్ వాడే వాళ్ళు ఉన్నారు అని ఫోన్ రావడంతో అంతా కలిసి ఇక్కడికి వచ్చాం సార్. ఇంటి కాలింగ్ బెల్ కొట్టగా ఈ అమ్మాయి తలుపు తీసింది. వెంటనే సార్ గదిలోకి వెళ్ళి అంటూ చెప్తుంటే అరవింద్ ఆమెను ఆపి లోపలికి వెళ్తూ చెప్పండి అనడంతో ఉమతో పాటు లోపలికి వెళ్లారు వారు. ఆ కానిస్టేబుల్ ద్వారం వద్ద నిలబడి, సార్ తలుపు తెరవగానే సార్ ముందు ఆయన వెనుక మేము ఈ గదిలోకి వెళ్ళాం అని ఉమ వాళ్ళ గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ కొన్ని వస్తువులు చిందరవందరగా పడి ఉండగా ఆ గదిని పరిశీలిస్తూ ఆమె చెప్పేది వింటున్నాడు అరవింద్. గదికి వచ్చాక సారే ముందుగా చుట్టూ వెతికారు. ఇంతలో ఈ మంచంపై సరిగ్గా ఇక్కడ అంటూ గిఫ్ట్ బాక్స్ ఉన్న ప్లేస్ చూపిస్తూ, ఆ గిఫ్ట్ బాక్స్ ఉంది సార్, ఆ అమ్మాయిని ఇదేంటి అని సార్ అడిగితే ఏమో తెలీదు, కాలేజ్ నుండి వచ్చేసరికి ఇక్కడ ఉంది, నాది కాదు, ఎలా వచ్చిందో తెలీదు అని చెప్పింది. ఇక సార్ అదంతా మేం నిన్ను స్టేషన్కి తీసుకెళ్లాక ఇన్వెస్టిగేట్ చేస్తాము, నువ్వు జీప్ ఎక్కు అన్నారు. ఇంతలో మీరొచ్చారు అని చెప్పి ఒకసారి గోవర్ధన్ వంక చూసి మళ్ళీ అరవింద్తో మన స్టాఫ్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసి అరెస్ట్ చేద్దాం అని అన్నా సార్ వినలేదు అని చెప్పింది. ఆ మాటలకు గోవర్ధన్ ఆమె వంక కొరకొరా చూశాడు. కానీ అరవింద్ ఉండటంతో కాస్త శాంతించి డ్రగ్స్ నేరుగా ఆమె గదిలోనే దొరికింది మరియు అదే సమయంలో ఆమె తప్ప ఇంక ఇక్కడ ఎవరూ లేరు అని చెప్పగా, మీరు వెళ్ళి చెక్ చేశారా మిస్టర్ గోవర్ధన్ అని సూటిగా అడిగాడు అరవింద్. అతడు సమాధానం లేక తలదించుకోగా ఇంతలో వేరే కానిస్టేబుల్ ఒకరు ఇద్దరు కూలీలతో అక్కడకు రాగా అటువైపు చూశారు అంతా. అతడు వివరిస్తూ, వీళ్లు పైన ఫ్లోర్లో పనిచేస్తూ కనిపించారు సార్ అని చెప్పాడు. వాళ్ళు మాట్లాడుతూ మాకేం తెలియదు సార్ అని భయంగా చెప్తుంటే, భయం వద్దు, మీకు తెలిసింది చెప్పండి అని అన్నాడు అరవింద్. వారిలో పెద్ద వయసు మనిషి మాట్లాడుతూ, సార్ మాకు తెలిసి ఇక్కడ ముగ్గురు అమ్మాయిలుంటున్నారు సార్. ఉదయం కాలేజీకి వెళ్ళి సాయంకాలం వస్తారు. ఎప్పుడన్నా మాకు నీళ్లు టీ కావాలంటే ఇదిగో ఈ అమ్మాయి ఇస్తుంది. చాలా మంచి అమ్మాయి. మేం పనిచేస్తుంది నాలుగు నాలుగు రోజుల నుండే అయినా చాలా పద్ధతి కల అమ్మాయి అని అర్థమైంది అని వివరించాడు. వారి మాటలను విన్న అరవింద్, పెద్దాయన, ఈ అమ్మాయి రాకముందు ఇక్కడికి ఎవరైనా వచ్చి వెళ్లారా అని అడగడంతో వేరే ఎవరూ రాలేదయ్యా అని చెప్పాడు ఆయన. దాంతో గోవర్ధన్ కాస్త ఊపిరి ఫ్రీగా తీసుకున్నాడు. అంతలో ఆయనకు ఏదో గుర్తొచ్చి, ఎవరో ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి బైక్ మీద అటు ఇటు రెండు మూడు సార్లు తిరగడం చూశానయ్యా, కానీ ఇక్కడి దాకా రాలేదు. ఆ తర్వాత ఆ ఇద్దరు పిల్లలు వచ్చి కాసేపటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఈ అమ్మాయి వచ్చింది అని మొత్తం వివరించాడు. అంతటితో అతడిని ఇంకొన్ని ప్రశ్నలు అడిగి పంపించేసిన అరవింద్ ఉమ వైపు తిరిగి, మీకు తెలిసింది చెప్తారా అనడంతో ఉమ గట్టిగా ఊపిరి తీసుకొని, నేను కాలేజ్ అయ్యాక కేఫ్కి వెళ్ళి ఇక్కడికి వచ్చాను సార్. వచ్చేసరికి బెడ్పై ఈ బాక్స్ పెట్టుంది. రెండు రోజుల క్రితం ఇదే బాక్స్ని నా కాలేజీలో ఒక అమ్మాయి ఇవ్వబోతే తీసుకోకుండా వచ్చేశాను. కానీ ఇవాళ ఇది ఇక్కడ ఉండేసరికి అనుమానం వచ్చి దాన్ని తాకను కూడా తాకలేదు. ఈలోపే పోలీసులు వచ్చి దానిలో ఉన్న డ్రగ్స్ చూసి నేనే దోషి అంటూ నిర్ధారించి తీసుకెళ్లాలనుకున్నారు అని వివరించింది. ఆమె మాటలకు గోవర్ధన్ కోపంగా, నాటకాలాడుతుంది సార్ ఈ అమ్మాయి, కావాలంటే చూడండి, ఆ గిఫ్ట్ బాక్స్ ర్యాపర్పై ఆమె పేరే ఉంది అంటూ తాను చించి కింద పడేసిన గిఫ్ట్ కవర్ తీసి దానిపై రాసి ఉన్న శిశిర పేరు చూపించాడు. దాంతో ఉమకు ఒక విషయం బాగా అర్థమైంది. ఆ ఆఫీసర్ కావాలనే శిశిరను టార్గెట్ చేయాలని వచ్చాడు. అయితే శిశిర ఎలా ఉంటుందో తెలియకపోవడంతో తనను శిశిర అనుకొని అరెస్ట్ చేసి కావాలని కేసులో ఇరికించాలనుకున్నాడు. ఈ విషయం తేటతెల్లమై ఆమె పిడికిలి బిగుసుకుంది. అది గమనించిన అరవింద్ ఉమతో, ఈ గదిలో రెండు బెడ్స్ ఉన్నాయి, మీతో ఇంకెవరైనా ఉంటారా? మరియు ఇంకో ఇద్దరు అమ్మాయిలు అన్నారు, వారెక్కడా అని అడిగాడు. దాంతో ఉమా, ఇక్కడ ముగ్గురు కాదు సార్, నలుగురం ఉంటాం. పక్కన ఉన్న రూంలో మధు, వీణ ఉంటారు. ఈ గదిలో నేను, నా స్నేహితురాలు ఉంటాం. అయితే నా స్నేహితురాలికి ఈ మధ్యకాలంలోనే పెళ్ళయింది. అందువల్ల తను ఇక్కడకు అప్పుడప్పుడు వస్తుంది, లేదా కాలేజ్ ఉన్న సమయంలో వీకెండ్స్లో ఇంటికి వెళ్తుంది అని వివరించింది. ఆమె పేరేంటి అని అడిగిన అరవింద్కి గోవర్ధన్ వంక కొట్టేలా చూస్తూ, తన పేరు శిశిర, నా పేరు ఉమా. ఇంకొక విషయం, తను గత నాలుగైదు రోజులుగా ఇక్కడ లేదు. ఇవాళ రావాల్సి ఉంది, కానీ ఆఖరి క్షణంలో ఆరోగ్యం పాడై తర్వాత వస్తానంది. బహుశా తను ఇవాళ వస్తుందని తెలుసుకొని తనంటే గిట్టని వాళ్లు ఇలా చేసి ఉండొచ్చు అని చెప్పింది. తనకు ఎవరైనా శత్రువులున్నారా అని ప్రశ్నించిన అరవింద్కి తనకు శత్రువులుండరు సార్, కాకపోతే కొంతమంది దురదెక్కువై తనని శత్రువుగా భావిస్తుంటారు అని గోవర్ధన్ను చూస్తూ చెప్పింది ఉమా. ఇదంతా వింటున్న గోవర్ధన్కు విషయం అర్థమై తాను శిశిరకు బదులు ఉమను అరెస్టు చేయబోయానని తెలిసి కంగుతిన్నాడు. అయితే ఉమ ముఖంలో మారుతున్న భావాలను చూస్తున్న ఒక వ్యక్తి మాత్రం ఉమను వదిలితే గోవర్ధన్ పరిస్థితికి పిచ్చి పిచ్చిగా నవ్వురాగా కష్టపడి కంట్రోల్ చేసుకుంటూ గంభీరంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నాడు. అతడి తలకు డ్రైవింగ్ పొల్యూషన్ మాస్క్ ఉండటంతో ఎవరనేది తెలియడం లేదు. కానీ అతడి దేహదారుఢ్యాన్ని బట్టి అతడు కూడా ఒక ఆఫీసర్ అని అనిపిస్తోంది. అరవింద్ కల్పించుకొని ముందు ఆ అమ్మాయిలకు ఫోన్ చేసి రమ్మని చెప్పండి అనగా శిశిర ఆరోగ్యరీత్యా రావడం కుదరదు సార్, ఒకవేళ రావాల్సిందే అన్నా ఎంత వేగంగా వచ్చినా కనీసం రెండు గంటలు పడుతుంది, మిగతా ఇద్దరికీ చెప్తాను అంటూ గోవర్ధన్ చేతిలో ఉన్న తన ఫోనును విసురుగా లాక్కొని మధుకు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నా వెంటనే రమ్మని చెప్పింది ఉమా. అలాగే శిశిరకు కూడా పరిస్థితిని వివరిస్తూ మెసేజ్ పెట్టి చివరిగా నువ్వు కంగారు పడకు, ఇక్కడ అంతా ప్రొసీజర్ ప్రకారం ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, నేను బాగానే ఉన్నాను అని పంపింది. అంతలో మధు వీణ ఇంటికి చేరుకోగా అక్కడ ఉన్న పోలీసులను చూసి భయంతో వెనక్కి వెళ్లబోయారు. అయితే ఒక కానిస్టేబుల్ వాళ్ళని చూసేయడంతో దగ్గరుండి లోపలికి తీసుకెళ్లగా బిక్కుబిక్కుమంటూ లోపలికి వెళ్లిన వారు ఉమని చూసి వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి నిలబడ్డారు. అంతమంది పోలీసులను చూడటంతో వారికి గొంతు తడారిపోగా ఏం జరిగిందా అన్నట్లు ఉమ వైపు చూశారు. ఉమ వారిని అరవింద్కి ఇంట్రడ్యూస్ చేయగా, మీరు ఇంతకు ముందు ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడెవరైనా అనుమాస్ప అనుమానాస్పదంగా కనిపించారా అని అడిగాడు అతడు. ఇద్దరు తలలు అడ్డంగా ఊపగా కింద నేలపై పడి ఉన్న చిరిగిపోయిన గిఫ్ట్ కవర్ను చూసిన మధు, అదేంటి ఉమా, శిశిరకు వచ్చిన గిఫ్ట్ని నువ్వెలా తెరిచావు, ఇదేమన్నా మంచి పనా అని అడిగింది. దాంతో మధుకు ఆ గిఫ్ట్ బాక్స్ గురించి తెలిసేమో అన్న అనుమానం కలిగింది అందరికీ. కారణం శిశిర పేరు ఉన్న పేపర్ అప్పటికే అరవింద్ చేతిలో మడతపెట్టి ఉంది. సో దానిని వారు చూసే అవకాశం లేదు. వెంటనే ఉమ మాట్లాడేలోపే అరవింద్, ఇది శిశిరకు వచ్చిన గిఫ్ట్ బాక్స్ అని మీకెలా తెలుసు అని అడగగా, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు కొరియర్ బాయ్ వచ్చి తనకు వెంటనే వెళ్లాల్సిన పని ఉందని చెప్పి మీరు ఆమె స్నేహితులని తెలిసింది, దయచేసి దీన్ని మీరు ఆమెకు ఇవ్వండి అనడంతో ఎలాగో శిశిర ఇవాళ వస్తుంది కదా అని మేమే తీసుకొచ్చి తన మంచంపై పెట్టాం అని చెప్పింది మధు. మరుక్షణం ఆమె చెంప చెల్లుమంటూ ఆ గదినో గదిలో ధ్వని ప్రతిధ్వనించగా వీణ భయంతో చెంపలకు చేతులు అడ్డు పెట్టుకొని మరీ రెండడుగులు వెనక్కి వేసి బిక్కుబిక్కుమంటూ నిలబడింది. ఉమ మధు రెండో చెంప కూడా వాయించబోతుంటే అరవింద్ సైగతో లేడీ కానిస్టేబుల్ ఆమెను వెనక్కు లాగి పట్టుకుంది. శిశిర లేకుండా తన గిఫ్ట్ బాక్స్ తెరిచి తప్పు చేసింది నువ్వు, నన్ను కొడతావేంటి? చెంపలకు చేతులు పెట్టుకుని కన్నీళ్లతో ఉక్రోషంగా అడిగింది మధు. అందుకు ఉమా కోపంగా, కొట్టాలా చంపి పాతేయాలా? ఇలాంటి పనికి మాలిన సమస్యలన్నీ నెత్తిన పెట్టడానికే ఉంటారా ఎప్పుడు? కాస్తైనా బుద్ధుండాలి, ఆలోచనుండాలి. పొలోమంటూ వాడెవడో ఇవ్వగానే డ్రగ్స్ ఉన్న బాక్స్ తెచ్చి ఇంట్లో పెట్టేయడమేనా అడిగింది అరిచినట్లే. డ్రగ్స్ అన్న పదం వినడమే అదిరిపడ్డారు మధు వీణలు. ఏంటి డ్రగ్సా? మాకేం తెలీదు, శిశిర పేరు ఉందని తీసుకొచ్చాం అంతే, అంతకు మించి మాకేం తెలియదు. అయినా శిశిరకు ఇలాంటి అలవాటుందని మాకు తెలీదు అంది మధు ఎక్కడ తాను ఇరుక్కుంటానో అన్న భయంతో. మరుక్షణం ఆమె రెండో చెంప కూడా పగలగా బిక్కముఖం వేసి గోడకు చేరింది మధు. ఇంతకీ ఈ కేస్ ఇన్వెస్టిగేషన్ ఎటువంటి మలుపులు తిరగబోతోంది? ఈ కేసులో ఇరుక్కోకుండా శిశిర ఉమలు బయటపడగలరా? ఇంట్లో స్టాఫ్తో పాటు ఉన్న మాస్క్ వ్యక్తి పోలీస్ ఆఫీసరైనా లేక ఇంకెవరైనానా? ఇదంతా ఉషా వాళ్ల పన్నాగం అని బయటపడుతుందా? ఉమా ఉషా ప్లాన్ తెలిసి ఏం చేయబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా రాబోయే ఎపిసోడ్స్ని వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో సన్నిహితులతో షేర్ చేసుకోండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudayam team. Thank you for listening.